నమస్తే my dear imperfectly perfect people. Welcome to Varlu vlogs. So, మీరు ముందు వ్లాగ్ చూసి ఉండుంటే, నేను పడుకునేసరికే అరౌండ్ 6:30 అలా అయిపోయింది కాబట్టి చాలా లేట్‌గా లేచాను. పాపం మా హస్బెండ్ ఆఫీస్‌కెళ్ళే ముందు నన్ను లేపేసి వెళ్ళారనమాట. అంతకు ముందు వరకు అసలు లేపలేదు. అయినా సరే 4 అవర్స్ కూడా సరిగ్గా నిద్ర లేదు కాబట్టి చాలా డిమ్‌గా, లేజీగా ఉండిందనమాట ఆ రోజంతా. 10కి లేచినా సరే నాకు ఇంచుమించు మధ్యాహ్నం 2 వరకు కూడా అదొక రకమైన మత్తు మత్తుగా అనిపించింది. ఇంక సరే అని చెప్పి నా కోసం నేను కాఫీ పెట్టేసుకుంటున్నాను. ఎందుకంటే ఇంకా కాఫీ లేకపోతే నేను సర్వైవ్ అవ్వలేనేమో అనిపించింది ఆ రోజు. అంత టయర్డ్‌గా, మత్తుగా, డిమ్‌గా ఉండింది. సో, పరకడుపున కాఫీ తాగడం అస్సలు మంచిది కాదు కదా! సో, అట్‌లీస్ట్ కొంచెం వాటర్ తాగి కాఫీ తాగుదాం అన్నట్టు కాఫీ పెట్టుకుంటూనే వాటర్ తాగుతూ ఉన్నాననమాట మధ్య మధ్యలో. అండ్ మీరు ఇలా నిద్ర సరిపోనప్పుడు డల్‌గా ఉంటారా? లేదు ఎంతసేపు పడుకున్నా సరే యాక్టివ్‌గానే ఉంటారా? నాకు కింద కమెంట్ చేయండి. నాకైతే ప్రాపర్‌గా నిద్ర సరిపోకపోతే చాలా బద్ధకంగా అనిపిస్తుంది. అండ్ నేను లాస్ట్ వీడియోలో కాఫీ ఏదైనా మంచిదుంటే సజెస్ట్ చేయండి అన్నాను కదా! మన సబ్స్క్రైబర్ ఒకళ్ళైతే నాకు కాంటినెంటల్ ట్రై చేయమని చెప్పారు. కాంటినెంటల్ నేను మా మమ్మీ వాళ్ళ ఇంట్లో అప్పుడప్పుడు తాగాను. బట్ కలిపేదాన్ని బట్టి కూడా ఉంటుంది కదా! సో, ఈసారి మళ్ళీ ట్రై చేయాలి. పాపం మా మమ్మీ వాళ్ళ ఇంట్లో అయితే అందరూ ఫిల్టర్ కాఫీయే తాగుతారు. నా కోసం మాత్రమే ఇన్‌స్టంట్ కాఫీ తెప్పిస్తారు. నాకదేంటో కాఫీ ఇష్టం గానీ ఫిల్టర్ కాఫీ ఇష్టం లేదు. I don't know. అందరూ ఫిల్టర్ కాఫీ చాలా ఇష్టపడతారు కదా! నాకెందుకో ఫిల్టర్ కాఫీ అంత నచ్చదు. కానీ ఇన్‌స్టంట్ కాఫీ కంటే ఫిల్టర్ కాఫీయే చాలా హెల్తీ అంట కదా! విన్నాను. సో, మీరు ఎలాంటి కాఫీ ఇష్టపడతారు? నాలా ఎవరైనా ఉంటారా? లైక్ ఓన్లీ ఇన్‌స్టంట్ నచ్చి ఫిల్టర్ కాఫీ నచ్చని వాళ్ళు? అండ్ ఆ సబ్స్క్రైబర్‌కైతే thank you so much నాకు మెసేజ్ చేసి మరీ చెప్పినందుకు. అండ్ కొన్ని కొన్ని సార్లు నాకు భలే హ్యాపీ అనిపిస్తుందండి. నేను అడిగిన వాటికి ఎవరైనా రెస్పాండ్ అవుతూ ఉన్నా, లేదంటే నేను చెప్పిన రెసిపీస్ ట్రై చేశానని చెప్పినా, ఒక ఇద్దరు ముగ్గురైతే నా రెసిపీస్ ట్రై చేశానని చెప్పారు. I felt very very happy. And ఇవాళైతే మా మమ్మీ కొలీగ్ ఒకళ్ళతో మాట్లాడాను. అసలు మీరు ఈ వీడియో చూస్తారని నాకు తెలుసు. Thank you so much and you made my day. కొన్నిసార్లు నేను మంచే చేస్తున్నాను, నేను బాగానే చేస్తున్నాను అని నాకు అనిపించినా సరే, ఎవరైనా వేరే వాళ్ళు చెప్పినప్పుడు ఒక డిఫరెంట్ టైప్ ఆఫ్ మోటివేషన్ వస్తుందండి. బూస్ట్ వస్తుంది. ఓకే. ఇంకా చేద్దాము. అట్‌లీస్ట్ ఒకళ్ళిద్దరికైనా నచ్చుతోందనమాట అన్నట్టు. So, thank you so much for your kind words.
సో, ఇంకా బద్ధకంగా ఉన్నా సరే కాఫీ తాగేసి హెడ్ బాత్ అయితే చేసేసాను. ఎందుకంటే ఆ రోజు ఫ్రైడే. యాక్చువల్లీ నేను ఫ్రైడే మీలో చాలామందికి తెలుసనే అనుకుంటున్నాను. సంపద శుక్రవారాలు నోము చేస్తున్నాను. అలాంటప్పుడు యాక్చువల్‌గా ఎర్లీ మార్నింగ్ లేవాలి, ఇల్లంతా శుభ్రం చేసుకొని, దీపం పెట్టుకొని, అక్షింతలు వేసుకొని, I mean కథ చదువుకొని, అక్షింతలు వేసుకొని, ఆ తర్వాతే ఏదైనా తినాలి. సో, ఇలాంటి రూల్ ఉన్నందుకే అవుతుందో, లేదంటే టెస్ట్ చేయడానికి దేవుడు అలా చేస్తాడో తెలీదు గానీ, అలాంటప్పుడే నాకు ముందు రోజు ఎక్కువ వర్క్ ఉండి లేట్‌గా పడుకోవడం, ఆర్ ఒంట్లో బాగోకపోవడం, లేదంటే మా హస్బెండ్ కొంచెం లేట్‌గా ఆఫీస్‌కెళ్ళడం, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయన్నమాట. బట్ తప్పదు. I will try my level best అనమాట. ఎందుకంటే నోములు, వ్రతాలు మనకు ఓపిక ఉన్నప్పుడే చేసుకోవాలి. లేట్‌గా స్టార్ట్ చేసామనుకోండి పిల్లలతో, తర్వాత వాళ్ళని చూసుకోవడం, మిగతా రెస్పాన్సిబిలిటీస్ వీటన్నిటి వల్ల సరిగ్గా చేయలేకపోతాము. అండ్ నాకున్న బద్ధకానికి సపోర్ట్ చేస్తూ వర్షం కూడా పడుతూ ఉంది. చలేసేస్తోంది. అండ్ ఇంకా బద్ధకంగా అనిపించింది నాకు. సో, ముందు ఆర్యకైతే కొంచెం ఫుడ్ పెట్టేసి, ఇంకేదైనా పని చేసుకుందాము అన్నట్టు ఫస్ట్ ఆర్యకైతే ఫుడ్ పెట్టేశాను. అండ్ నేను కూడా జామకాయ తినేస్తున్నాను. ఇక్కడ బెంగుళూరులో ఈ సీజన్‌లో దొరుకుతున్న జామకాయలో లేదంటే స్విగ్గీలో ఓన్లీ ఇవే దొరుకుతాయో నాకు తెలీదు కానీ, పింకిష్ టింట్ ఉన్న జామకాయలు దొరుకుతున్నాయండి. చాలా టేస్టీగా ఉన్నాయి. చాలా స్వీట్‌గా ఉన్నాయి. సో, అదైతే తినేస్తున్నాను. అండ్ నేను ముందు రోజు ఉతికి పెట్టిన బట్టలన్నీ ఆర్య పీకేస్తూ ఉందన్నమాట. అవి నేను సర్దడం, అది పీకడం, సర్దడం, పీకడం. అండ్ ఈ వ్లాగ్‌లో మీకు ఇల్లు అయితే అంత క్లీన్‌గా కనిపించదు. ఎందుకంటే నాకు ఫస్ట్ థింగ్ మూడ్ లేదు, ఓపిక లేదు. అండ్ చెప్తున్నాను కదా! నిద్ర మత్తులోనే ఉన్నాను. సో, నన్ను జడ్జ్ చేయకండి. నేను ఇంపర్ఫెక్టే కదా! రోజు పర్ఫెక్ట్‌గా ఉండలేను కదా! సో, ఎక్స్‌క్యూజ్ చేసేసేయండి. అండ్ నేను అలా బద్ధకంగా కూర్చునే లోపు మా హస్బెండ్ ఆఫీస్ నుంచి కూడా వచ్చేసారు. ఆ రోజు వర్క్ కూడా నాకు కలిసొచ్చినట్టు కొంచెమే ఉంది. సో, ఇంకా బద్ధకంగా అనిపించింది నాకు. అంటే వర్క్ ఎక్కువుంటే లేని ప్రొడక్టివిటీని కూడా తెచ్చేసుకుంటాం కదా! వర్క్ తక్కువ ఉందనుకోండి, ఉన్న బద్ధకానికి ఇంకా బద్ధకం యాడ్ అయిపోతుంది. అండ్ ఇది చూసారా, వాళ్ళ నాన్నని చాలా మిస్ అయిపోయిందనమాట. సో, కనీసం ఒక పావు గంట దీన్ని ప్యాంపర్ చేసి అటెన్షన్ ఇస్తే గానీ అది సైలెంట్ అవ్వదు. ఎంత ఓవర్ ఏమంటారు ఓవర్ యాక్టివ్‌గా ఉందో చూసారా? ఈ బ్రీడే ఎంతో ఏమో తెలీదు కానీ, అస్సలు మనుషులు లేకుండా ఉండదండి ఆర్య. ఒక్కొక్కసారి అది హాల్‌లో పడుకుంది కదా అని చెప్పి నేను నా రూమ్‌లోకెళ్ళి వర్క్ చేసుకుంటూ ఉన్నాననుకోండి, వెతికేసుకుంటూ వచ్చేస్తుంది. వచ్చేసి ఎక్కడికెళ్ళిపోయావే అన్నట్టు నా మీదకి ఇలాగే ఎక్కేస్తూ ఉంటుంది. ఆ ఎక్సైట్‌మెంట్‌లో అయితే మనల్ని అది అన్‌ఇంటెన్షనల్‌గానే హర్ట్ చేస్తుందనమాట. అంటే దాని గోళ్ళతో గీసేయడం ఆర్ దాని బరువంతా ఆన్చేసి మీదెక్కేసేయడం, దూకేసేయడం అలాంటివి చేస్తూ ఉంటుంది. ఎవరైనా మనుషులొచ్చినా సరే నాకదే భయమేస్తుంది. ఆర్య అయితే ఇప్పటికి she is not even 1 year old కదా! ఇప్పటిదాకా అయితే ఎవరిని కరవలేదు. కానీ ఆ ఎక్సైట్‌మెంట్‌లో ఎవరి మీదైనా ఎగిరేసినప్పుడు వాళ్ళకేదైనా గీసుకున్నా దాని నెయిల్ లేదంటే అది రక్కిందేమో అని వాళ్ళు భయపడతారేమో అన్న భయమే నాకెక్కువుంటుందనమాట. చూసారా ఎంత ఓవర్ యాక్షన్ చేస్తుందో వాళ్ళ నాన్న దగ్గర. ఇంకా ఆయనొచ్చేసారు కాబట్టి ఆర్యన్ ఆయనకి అప్పగించేసి నేను నా వర్క్‌లోకొచ్చేస్తాను. సో, ఫస్ట్ అయితే ముగ్గు పెట్టేసుకుంటున్నాను. ముందు వీడియో ఆన్ చేయడం మర్చిపోయి సగం ముగ్గు పెట్టేశాను. తర్వాత గుర్తొచ్చింది ఆన్ చేశానా లేదా అన్నట్టు చూస్తే ఆన్ చేసి లేదు. సో, మళ్ళీ కంటిన్యూ చేస్తున్నాను. అండ్ నేను ముగ్గులన్నీ కూడా మోస్ట్‌లీ పింట్రెస్ట్‌లో చూసి, లేదంటే కొన్ని ఇన్‌స్టా పేజెస్ ఉంటాయి కదా! కోలం అని, సింపుల్ కోలం డిజైన్స్ అని, ముంగిళ్ళ లోగిలి ఇలా కొన్ని ఇన్‌స్టా పేజెస్ ఉన్నాయన్నమాట. సో, అవి ఫాలో అవుతూ ఉంటాను నేను. ఎప్పుడైనా మంచి ముగ్గు ఆర్ ఈజీగా కొంచెం నేను వేసుకోగలిగేలా నాకు కనిపించిందనుకోండి, అది స్క్రీన్‌షాట్ తీసి పెట్టేసుకొని, అవి చూసుకొని నేను వేసేస్తాననమాట. అండ్ మోస్ట్‌లీ అమ్మాయిలకి ఫ్లోరల్ డిజైన్స్, మెహందీ డిజైన్స్ వచ్చిన వాళ్ళకి ముగ్గు పెట్టడం ఈజీయేనండి. The only problem ఏంటంటే నేను ప్రతిసారి చెప్పినట్టు మెలికల ముగ్గులే కొంచెం కన్‌ఫ్యూజింగ్‌గా ఉంటాయి. నాకు మెహందీ పెట్టే అలవాటుంది. సో, ఇలా ర్యాండమ్‌గా ఏవో ఒక డిజైన్స్ అయితే వేసేసేయగలను గానీ నేను మెలికల ముగ్గులు మాత్రం నేను పెట్టలేను. అండ్ మీరు ఫాలో అవుతూ ఉండండి నన్ను. ఒక రోజు అందులో కూడా ప్రో అయిపోతానేమో. అండ్ ఇంకా ఫ్రెష్ అయిపోయి స్నానం చేసేసి శారీ కట్టేసుకున్నాను. ఇలాంటి నవరాత్రులు ఆర్ వ్రతాలు ఇలాంటివి ఏమైనా చేసినప్పుడు మనం స్నానంతో పాటు బ్రష్ కూడా చేయాలంట. ఇది నేను ఏదో వీడియోలో చూశాను. ఏంటి అంటే మనం మంత్రాలు చదువుతాం కాబట్టి, అంటే మనం అనుకుంటాం కదా! ఆల్రెడీ మార్నింగ్ బ్రష్ చేసుకున్నాం కదా! మళ్ళీ ఎందుకు అని. సో, అట్లా కాకుండా మంత్రాలు చదువుకుంటాము, లేదంటే జపం ఏదైనా చేసుకుంటాం కదా! అలాంటప్పుడు నోరు కూడా శుద్ధిగా ఉండాలి. సో, ఈవినింగ్ కూడా బ్రష్ చేసి స్నానం చేయాలి. అంటే ఇది చాలామందికి తెలిసే ఉంటుంది. బిగినర్స్ ఉంటారు కదా! అని చెప్తున్నాను అంతే. సో, నేను మార్నింగ్ పప్పు అయితే నానబెట్టేశాను. అండ్ ఇవాళ నేను అల్లం గారెలు వేయబోతున్నాను. నేను పప్పు అయితే నానబెట్టి పిండికంతా రెడీ చేసుకుంటున్నానే కానీ గారెలు వేయగలనా లేదా అన్న టెన్షన్‌లోనే ఉన్నాను. లాస్ట్ టైం మా మమ్మీ ఫ్రెండ్ ఒకళ్ళు చెప్పారనమాట. అంటే యాక్చువల్లీ ఆవిడకి వాయనం ఇవ్వడానికి పిలిచి ఆవిడ చేత గారెలేయించాను. అంత వర్స్ట్ అనమాట నేను. సో, గారెలు పిండి కలిపేసాను. అవేమో నాకు హోల్ పెట్టి వేయడం రాదనమాట. వడల్లాగా లేపోతే బోండాల్లాగా వేసేయగలను గానీ, హోల్ పెట్టి వేయడం నాకు రాలేదు. ఇంకప్పుడు పాపం ఆంటీ వచ్చి, "అరే! ఏముంది" అంటే మా మమ్మీకి బెస్ట్ ఫ్రెండ్ అనమాట. "నేను కూడా మీ మమ్మీలా కాదా ఏంటి? నేను వేస్తానమ్మా పర్వాలేదు" అన్నట్టు, ఇగో ఇలా చిన్నవి వేసుకుంటే ఈజీగా ఉంటుందిరా అని అలా ఎక్స్‌ప్లెయిన్ చేస్తూ వేశారు. ఇంకది గుర్తుపెట్టుకొని ఈసారి ట్రై చేద్దాము ఎందుకు అవ్వదు అన్నట్టు ట్రై చేశాననమాట.
నా మెంటాలిటీ ఏంటి అంటే, నాకొకటి ఎవరైనా నువ్విది చేయలేవు అన్నా, లేదంటే ఇది నేను చేయలేనేమో అని నాకు అనిపించినా ఇంకా మొండితనం వచ్చేస్తుందనమాట. I hate this, but that's how I am. మొండిగా ఉండకూడదు, తప్పేంటి, అందరికీ అన్నీ రావాలని లేదు కదా! అనుకుంటూనే ఉంటాను. కానీ ఇది మా తాతగారు, మా డ్యాడీ నా బ్రెయిన్‌లోకి బాగా ఎక్కిచ్చేసిన ఒక ఇదనమాట. వాళ్ళేంటంటే ఏదైనా రాదు అన్నానంటే మా తాతగారికి, మా డ్యాడీకి ఇద్దరికీ కోపం వచ్చేసేది. రాదు అన్న పదం వాడకూడదమ్మా. ఏదైనా మనం ఒకసారి చేస్తే రాదు. రెండోసారి చేస్తే అదే వస్తుంది. రాదు అని అనకూడదు. మన పనులన్నీ మనమే చేసుకోవాలి. ప్రతిదానికి ఇంకొకళ్ళ మీద ఆధారపడకూడదు అంటూ ఉంటారు. సో, వాళ్ళిద్దరి ఇదే నాకొచ్చింది. మా హస్బెండ్ కూడా ఒక్కొక్కసారి తిడుతూ ఉంటారు నన్ను. అన్నీ నేనే చేసేస్తానని ఎందుకు అనుకుంటావు? హెల్ప్ ఎవరైనా తీసుకోవచ్చు కదా! లేదంటే ఎవరైనా ఆఫర్ చేసినప్పుడైనా హెల్ప్ తీసుకోవచ్చు కదా! అని. బట్ ఏమో అండి, నేనింతే. దీనివల్ల ఒక్కొక్కసారి చెడ్డవుతూ కూడా ఉంటాను నేను. But can't help. నేనెప్పుడూ అనుకుంటూ ఉంటాననమాట. I should be jack of all trades అని. అంటే నాకు రానిదేది ఉండకూడదు అన్నట్టు. ఇది మంచి హ్యాబిటా? చెడ్డ హ్యాబిటా? మీరు నాకు కింద కమెంట్ చేయండి. సో, ఇలా మీతో మాట్లాడుకుంటూ పిండి అయితే రుబ్బేసుకున్నాను. అండ్ గారెల కోసం ఆయిల్ పెట్టేసుకున్నాను. అండ్ ఇప్పుడైతే గారెలు వేసేసుకుంటున్నాను. అండ్ గారె వేసే ముందు సాల్ట్ వేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలండి. లేదంటే అది పట్ అని పేలుతుంది. నేను అలాగే పేలింది. బట్ బై గాడ్స్ గ్రేస్ నాకేం హర్ట్ అవ్వలేదు. నేను ఫ్రిడ్జ్‌లో ఏదో తీసుకోవడానికి వెళ్ళినప్పుడు ఫట్ అందనమాట. అరే! సాల్ట్ వేసాక ఆంటీ కలపమన్నారు కదా! నేను మర్చిపోయాను అని ఆ తర్వాత గుర్తొచ్చింది నాకు. అండ్ మా మమ్మీకి చెప్తే మా మమ్మీ కూడా కలిపావా అని అడిగింది. అర్రే! కలపలేదు అని తర్వాత గుర్తు చేసుకొని అదొక లెర్నింగ్ అనమాట. ఇంకెప్పుడైతే మర్చిపోను కదా! ఆబ్వియస్‌గా. ఒక్కొక్కసారి ఇలాంటి ఎక్స్‌పీరియన్స్‌లతోనే నేర్చుకుంటాం కదా! ఇన్‌ఫాక్ట్ ఎవరైనా మనకి ఇలా చెయ్యి, ఇలా చేయొద్దు అని చెప్పడం కంటే, మనం ఒక్కసారి చేసి ఫెయిల్ అయినప్పుడే అది బాగా గుర్తుంటుందని నేను అనుకుంటాను. సో, ఇక్కడ నేనైతే కలపలేదు. బట్ మీరు బాగా కలపండి. అంటే మనం ఇప్పుడు మైసూర్ బోండాకి దానికి ఎలా బాగా కలుపుతామో పైకి కిందకి, అలా కలపండి. అప్పుడు మీకు సాల్ట్ అందులోకి డిజాల్వ్ అయిపోయి ఇంకే ప్రాబ్లమ్ ఉండదనమాట. సో, పక్కన ఒక వాటర్ కూడా ఒక బౌల్‌తో పెట్టుకోవాలి. అప్పుడు అందులో చేయి తడుపుకుంటూ చేసుకున్నామంటే గారెలు ఈజీగా అయిపోతాయి. నేను కూడా బిగినర్‌నే. ఇది సెకండ్ టైమ్ నేను వేయడం. అండ్ హోల్‌తో సక్సెస్‌ఫుల్‌గా రావడం అయితే ఇదే ఫస్ట్ టైమ్. అండ్ ఏదైనా అంతేనండి. మనం చేస్తూ ఉంటే ఆబ్వియస్‌గా వచ్చేస్తుంది. సో, ఒకసారి ఏదైనా అవ్వకపోతే, ఎహే! ఇది నా వల్ల కావట్లేదు అని వదిలేయకండి. Everyone can do anything. So, demotivate దేనికి అవ్వద్దు. అండ్ నేను కూడా చెప్తూ ఉంటాను నా వీడియోస్‌లో ఎవరైనా కమెంట్ చేస్తేనే మోటివేట్ అవుతాను, సబ్స్క్రైబ్ చేస్తేనే మోటివేట్ అవుతాను అని. కానీ మనకి మనం మోటివేట్ చేసుకోవడం కూడా వెరీ వెరీ ఇంపార్టెంట్. నేను 600 సబ్స్క్రైబర్స్‌తో కూడా ఇలా చేస్తున్నాను అంటే నాకు నేను ఎంత మోటివేట్ చేసుకుంటున్నానో మీరే గెస్ చేయండి.
సో, గో స్లో, ఒక్కొక్కటి చేసుకోండి. నెమ్మదిగా చేసుకోండి and you will succeed. So, అదే చెప్దామనుకున్నాను. ఇదేదో నేను జ్ఞాన్ ఇద్దామని కాదు. నాకు జరిగింది కాబట్టి మీకు చెప్తున్నాను అంతే. ఇంతకీ చెప్పొచ్చేదేంటంటే ఫైనల్లీ వార్లుకి గారెలేయడం వచ్చేసింది. అండ్ ఇక్కడ కూడా నేను మా మమ్మీకి వీడియో కాల్ చేసి చూపిస్తూ ఉన్నాననమాట. మమ్మీ నాకు గారెలేయడం వచ్చేసింది చూసావా అని. అప్పుడు మా హస్బెండ్ అంటున్నారు, వార్లు వేసిన గారెలు అని టైటిల్‌లో పెట్టుకొని పెట్టుకో అని. నేనేం టైటిల్‌లో పెట్టుకోవాలి, నేనేం చెప్పాలో కూడా ఈయనే చెప్పేస్తూ ఉంటారు. అండ్ ఎదుటి వాళ్ళు నా గురించి ఏం కామెంట్ చేస్తారో కూడా ఈయనే చెప్పేస్తూ ఉంటారు. అంతే కదా! హస్బెండ్స్‌కి అదొక రైట్ పెళ్ళాన్ని కామెడీ చేయడం. సో, 5 అయితే వేసేసాను గారెలు. అంతకన్నా ఎక్కువ పిండుంటే తర్వాత రోజు ఈయనకి యూజ్ అవుతుంది కదా అని చెప్పేసి అది ఫ్రిడ్జ్‌లో పెట్టేసాననమాట. ఇక్కడ అందుకే యెస్ అన్నాను. <laughs> నాకు వేయడం వచ్చేసింది అన్నట్టు. So, I am very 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 happy. అది మీకు కొంచెం ఇది ఓవర్ ఎక్సైట్‌మెంట్‌లా అనిపిస్తుందేమో గానీ, నేనేదైనా కొత్తది చేస్తే ఇలాగే ఎక్సైట్ అయిపోతాను. అండ్ ఇవాళ అమ్మవారికి పాలకూర పప్పు, వంకాయ టొమాటో కర్రీ అండ్ గారెలు. అండ్ పాలకూర పప్పు, వంకాయ టొమాటో కర్రీ అందరికీ తెలుసు కదా అని ఇంక నేను రెసిపీ చూపించలేదు. సో, ప్లేటింగ్ చేసేస్తున్నాను. వంకాయ కూర, 5 గారెలు అండ్ తర్వాత అన్నం పెట్టేస్తున్నాను. అన్నం అండ్ అన్నం ఎప్పుడు ఇలా ఒక్కొక్కరిది పెట్టకూడదటండి. సో, మీరు ఒకటి పెట్టినా సరే ఇలా 2 కింద డివైడ్ చేసేసేయాలట. సో, ఇదొకటి గుర్తుపెట్టుకోండి. అండ్ నెక్స్ట్ పప్పు ఒక గిన్నెలో వేసి పెట్టేస్తున్నాను. అమ్మవారికైనా సరే నీట్‌గా పెట్టాలి కదా! ఒకదాని మీద ఒకటి వేసేసి ఎందుకు కలగబులగం చేయడం అన్నట్టు నేను ఇలా కొంచెం నీట్‌గానే ప్లేటింగ్ చేసుకుంటున్నాను రోజు. సో, ఇది మన ప్రసాదం ఇవాల్టికి. ఎలా ఉందో చెప్పండి. అండ్ గారెల పిండిలో ఒక పచ్చిమిర్చి అండ్ కొంచెం అల్లం వేసాను. అది చెప్పాను లేదు నాకు గుర్తులేదు. సో, ఇప్పుడు చెప్పేస్తున్నాను. ఒక కప్పు మినపప్పు తీసుకున్నాను. అందులోకి ఒక పచ్చిమిర్చి అండ్ చిన్న అల్లం ముక్క వేసుకున్నాను. మీ టేస్ట్‌కి తగ్గట్టు వేసుకోండి. ప్రసాదంకి కాకపోతే ఆనియన్, కరివేపాకు, కొత్తిమీర కూడా వేసుకోండి. ఇంకా టేస్టీగా ఉంటుంది. సో, ఇదైతే మన ప్రసాదం ఇవాల్టికి. అండ్ అమ్మవారు ఎలా ఉన్నారో చూసేసేయండి. సో, ఈ వీడియోకైతే ఇంతే. మరిన్ని మంచి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మళ్ళీ కలుద్దాం. జై హింద్.